హలో అండి, అందరికీ నమస్కారం. మాపల్లె రుచులు ఛానల్కి స్వాగతం. ఈరోజు బ్రెడ్ బజ్జీ చేస్తున్నానండి. complete street food అది. కొంచెం పిండి మిగిలిపోయింది. నేను దాన్ని ఉల్లిపాయలు వేసి రెండు ఉల్లిపాయలు కట్ చేసి పకోడీలా చేస్తున్నాను. ఈ రెసిపీ నేను బయటే తిన్నానండి, ఎప్పుడో fifteen years back first time తిన్నాను. తర్వాత నాకు రెండు మూడు సార్లు బయట ట్రై చేశాను, కానీ నాకు ఎక్కడ నచ్చలేదు. ఫస్ట్ టైం తిన్న టేస్ట్ ఎక్కడ రాలేదు. తర్వాత నేనే నేర్చుకుని ఇంట్లో చేసుకుని తిన్నాను. చాలా బాగుంది. ఒకసారి కుదరలేదు, రెండోసారి బాగా కుదిరింది. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా పల్లె రుచులు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. శనగపిండి జల్లించి వండించుకున్నానండి గిన్నెలోకి. బంగాళదుంపలు కూడా ఉడకబెట్టేసేసుకుని వండించుకున్నాను. పొట్టు తీసేసి అవి మెత్తగా పేస్ట్లా చేసేసుకోవాలి. బంగాళదుంపలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, నిమ్మకాయ, కొత్తిమీర నేను అన్నీ చూపించట్లేదు, ఇంకా కర్రీ చేసేటప్పుడు చూపిస్తాను. బ్రెడ్ కూడా బ్రౌన్ బ్రెడ్, వైట్ బ్రెడ్ రెండు ఉన్నాయండి నా దగ్గర. నేను రెండు తీసుకున్నాను. వర్షాలు పడేటప్పుడు బజ్జీలు తినాలని అందరికీ ఉంటుందండి. ఇంట్లో బ్రెడ్ రెడీగా ఉందండి, ఇలా చేసుకుని తినాలనిపించింది. బ్రెడ్ మధ్యలో పెట్టుకునే స్టఫ్ potato curry preparation చూద్దాము. నేను పాన్ పెట్టుకుని oil కూడా పోసేసుకున్నాను. oil వేడైన తర్వాత కొంచెం జీలకర్ర, ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలి. ఇది కర్రీలాగా ఫ్రై అవ్వక్కర్లేదండి. మనం వేసుకున్న మసాలాలన్నీ ఉడకబెట్టిన బంగాళదుంపలు కలిసిపోయేలా తిప్పుకుంటే చాలు. ఈ కర్రీ ప్రిపరేషన్ ఫాస్ట్గానే అయిపోతుందండి. బ్రెడ్ కూడా సైడ్లన్నీ ఎడ్జిలు కట్ చేసేసుకుని పెట్టుకోవాలి. హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఎక్కువ అక్కర్లేదు. అల్లం పేస్ట్ పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలండి. నేను ఎక్కువగా బయట తినే వాటిల్లో మిరపకాయ బజ్జీలు ఒకటి. ఈ బ్రెడ్ బజ్జీలు అన్ని ఏరియాలో దొరకవండి, తక్కువగా చేస్తారు. మిరపకాయ బజ్జీలు అయితే అన్ని చోట్ల చేస్తారు. పావు స్పూన్ ధనియాల పొడి వేసానండి. salt కూడా వేసేసుకోవాలి. తర్వాత బంగాళదుంప మెత్తగా మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా ముద్దలాగా, దాన్ని కూడా వేసుకుని కలిపేసుకోవాలి. తిప్పుతూనే ఉండాలి దగ్గరుండి, అడుగంటుకుంటుంది. బంగాళదుంప ఉడకబెట్టింది కదా. ఈ కర్రీతోని మూడు రకాల స్నాక్స్ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ కర్రీతోనే ఆలు బోండా కూడా చేసుకోవచ్చు. బ్రెడ్ బజ్జీ డీప్ ఫ్రై చేస్తాం కదా, మీకు అట్లా డీప్ ఫ్రై ఇష్టం లేకపోతే కనుక ప్యాన్ ఫ్రై చేసుకోవచ్చు. ఓన్లీ బ్రెడ్ ఒకటి పెట్టుకుని శనగపిండి లేకుండా. బంగాళదుంప ముద్ద బాగా మిక్స్ అయిపోయిన తర్వాత కొంచెం కారం వేసుకోవాలి. స్పైసీ అక్కర్లేదండి, ఓకే. దీనికి కొంచెం garam masala పావు స్పూన్ ఉంటుంది. red chilli sauce వేసుకోవాలండి దీనిలో. స్ట్రీట్ ఫుడ్ అన్నాను కదా, ఆ టేస్ట్ రావాలంటే కనుక రెండు స్పూన్ల వరకు వేసుకోండి, బాగుంటుంది. కలర్ కూడా వస్తుంది బాగా. pepper powder ఒకటి వేసుకోవాలండి. నేను దించినాక వేసాను, కూర వచ్చేస్తుందని చెప్పేసాను గిన్నె. కొంచెం కొత్తిమీర వేసుకుని దించేసుకోవాలి బాగా కలుపుకొని. పసుపు ఒకటి వేసాను, ఆ క్లిప్ రాలేదు.
చిల్లీ సాస్ వేయటం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. సాస్ వద్దు అనుకుంటే లేకుండా చేసుకోవచ్చండి, అలా అయినా బాగుంటుంది కర్రీ. మొత్తం ప్రిపేర్ అయిపోయింది, పక్కన పెట్టేసుకున్నాను. చూడండి, bread ఇలాగా సైడ్లు కట్ చేసుకుని వండించుకోవాలి. మధ్యలో కట్ చేసుకున్నాను నేను. ఒక బ్రెడ్ని రెండు పీసులు చేసుకున్నాను. అట్లా కట్ చేసుకుని ఒక పీస్ మీద కర్రీ పెట్టుకుని దానిపైన ఇంకో పీస్ని పెట్టుకోవాలి. అలా ఎన్ని కావాలో అన్నీ మనం అలా ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. డీప్ ఫ్రైకి oil కూడా పెట్టేసుకున్నానండి. పెట్టుకున్న తర్వాత శనగపిండి కలుపుకుంటున్నాను. నేను తీసుకున్న శనగపిండి పావు కిలో ఉంటుందండి. ఆ పిండిలోనే నాలుగు స్పూన్లు బియ్య పిండి వేసుకున్నాను. వేసుకుని జల్లి చేసేసుకున్నాను ముందే నేను. salt, కారం, పసుపు, మంచి కలర్ కోసం పసుపు, వామండి చాలా బాగుంటుంది, వేసుకోండి, డైజెషన్ కూడా మంచిది. అట్లా నలిపి వేసుకుంటే మంచిది. సోడా కొంచెం. అన్నీ పొడి మీద water పోయకుండా ముందు కలిపేసుకోవాలి, తర్వాత water పోసుకోవాలి. నేను తీసుకున్న పిండి గ్లాస్ నీళ్ళు పట్టినాయండి. బజ్జీల పిండి మాదిరిగానే కలుపుకునేది. శనగపిండి మంచిదైతేనే బాగుంటాయండి, టేస్ట్ ఉంటాయి. మనం ఎన్ని వేసినా కానీ కల్తీలు ఉండకూడదు. నేను పిండి కలుపుకోవడం అయిపోయింది. చూస్తున్నారు కదా ఎలా ఉందో పిండి, అలా కలుపుకోవాలి. నేను గ్లాస్ చూపిస్తున్నాను చూడండి, ఆ గ్లాస్ water పెట్టే. oil కూడా హీట్ అయిపోయిందండి. ఆ లోతుకున్న గిన్నెలోనే కలుపుకుంటే మనం అలా ముంచుకొని వేసుకుంటే బాగుంటుందండి. డీప్ ఫ్రై ఇక్కడ తప్పితేనండి మనం తీసుకునే అన్ని హెల్త్ పరంగా అన్నీ మంచివి. bread కూడా నేను బ్రౌన్ bread తీసుకున్నాను. శనగపిండి కూడా హెల్త్కి మంచిది. బంగాళదుంప మనం ఎప్పుడైనా తింటాము, ఫ్రై కాదు కదా, కంప్లీట్గా ఉడకబెట్టాము బంగాళదుంప కూడాను. చూడండి ఇలా ముంచి బ్యాటర్లో వేసేసుకోవాలి నిదానంగా. శనగపిండితో చేసిన ఏ ఫుడ్ అయినా టేస్ట్గా ఉంటుంది. శనగపిండి సరిపడకపోతే కొంతమందికి ఒళ్ళు కూడా వస్తుంది. ఇష్టంతో తినేవాళ్ళు అలాంటివన్నీ చూసుకోరండి, జాగ్రత్తగా ఉండాలి. ఇలా బజ్జీ వద్దనుకుంటే కనుక నేను bread మీదన కర్రీ పెట్టి చూపించాను కదా, సేమ్ అలా చేసేసుకుని ప్యాన్ ఫ్రై చేసుకోవచ్చు ఓన్లీ బ్రెడ్ని. నేను అలాంటి రెసిపీ మన వీడియోలో ఉంది ఒకటి చూడండి. bread త్వరగా నానిపోద్ది కదండి, శనగపిండిలో ఉండే తేమ bread లాగేసుకుంటుంది. కొంచెం కాలడానికి ఫ్రై అవ్వడానికి టైం పడుతుంది. అది మాడినట్టు కాదు, అలా కనిపిస్తుంది కానీ బాగుంటుంది క్రంచీగా. లోపల బంగాళదుంప స్టఫ్, bread, శనగపిండి కోటింగ్ చాలా బాగుంటుందండి బజ్జీ మాత్రం. మిరపకాయ బజ్జీలు ఎక్కువగా చేస్తారండి ఇంట్లో, ఇలాంటివి తక్కువగానే చేస్తారు. డీప్ ఫ్రై చేసిన oil కూడా ఒకసారి వాడాలంటారండి. నేను ఎందుకంటే రిఫైండ్ oil తీసుకుంటాను, నేను మళ్ళీ యూజ్ చేయను, ఇంకా ఈ ఆయిల్ని తీసేస్తాను. ఇంత oil తీసేయాలనుకోవద్దండి, హెల్త్ గురించి ఆలోచించే వాళ్ళు అయితే ఎవరు అనుకోరు అట్లా. ఏదైనా రోగం వస్తే హాస్పిటల్కి వెళ్తే వేలకు వేలు ఖర్చులు అవుతున్నాయి. ఈ అరకిలో oil అయినా మనం వాడకుండా పడేయట్లేదు, వాడిన తర్వాతనే తీసేస్తున్నాము. హెల్త్ కన్నా ఏది ఎక్కువ కాదండి మనకి. రేపు ఏం జరుగుతుందో ఎవరికి తెలియదు.
ఈరోజు మనం తీసుకునే జాగ్రత్తను బట్టేనండి ఏదైనా. గాల్లో దీపం పెట్టి నువ్వే దిక్కు దేవుడా అంటే ఏముంటుందండి, హెల్త్ పాడవుతుంది తర్వాతన. అన్నీ తినేయాలి, ఆరోగ్యం బాగుండాలి అనుకుంటే అవ్వదండి ఈ రోజుల్లో. జనాలు అంత ఫాస్ట్గా అప్డేట్ అవుతున్నారో మనకి ఇన్ఫెక్షన్లు తెచ్చే వైరస్లు కూడా అంతే ఫాస్ట్గా అప్డేట్ అవుతున్నాయండి మన కొత్త రోగాలు తెచ్చి పెడతానికి. వీలు కుదిరి కొనుక్కొని తినగలం అనుకున్న వాళ్ళు మాత్రం oil తీసేయండి అండి, తీసేసి వేరే oil వాడుకోండి. నేను బ్రెడ్ బజ్జీలన్నీ వేసేసుకున్నాను, అయిపోయింది. మిగిలిన పిండిలో ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, కొంచెం జీలకర్ర వేసి కలుపుకొని ఎలా పకోడీ వేసేసుకున్నాను. మెత్తని పకోడీ ఇది. ఒకేసారి రెండు రెసిపీలు చూపించాను. నాకు ఇష్టమైన మిరపకాయ బజ్జీలు ఇంకోసారి చూపిస్తాను. వీటిని పచ్చళ్ళు, కారపొడితో తినలేమండి, బాగుండవు. తింటే విడిగా తినాలి. నాకు ఇంట్లో టొమాటో కెచప్ ఉంది, మేము దాంతో తిన్నామండి. పక్కన ఉల్లిపాయలు, నిమ్మకాయ, కొత్తిమీర పెట్టుకుని టొమాటో కెచప్ పెట్టుకుని తింటే బాగుంటుందండి చాలా. అందరూ ట్రై చేయండి, చాలా బాగున్నాయి. నేను చేసిన ప్రాసెస్ అసలు కరెక్ట్గా ఉందా లేదా తెలిస్తే కనుక ఎవరైనా కామెంట్ చేయండి. చేయటం అలవాటు ఉన్న వాళ్ళండి, అందులో రెసిపీలో వేసే ఐటమ్స్ బట్టి చెప్పేస్తారు ఆ రెసిపీ బాగుంటుందా లేదా అని చెప్పేసి. పకోడీ కూడా ఫ్రై అయిపోయిందండి, రెండు చాలా బాగున్నాయి. onion పకోడీ, bread బజ్జీ అందరూ ట్రై చేయండి.